Hi friends, welcome back to our channel Sudha Arts and Vlogs. ఈరోజు కొత్తిమీర గురించి చిన్న టిప్ చెప్దామని మీకు ఈ వీడియో తీశానండి. నేను ఏం చేస్తే ఈ మొక్క బాగా వచ్చిందో చూడండి. మనం కొత్తిమీర కట్ట కొని తెచ్చుకుంటాం కదండి, అదేం చేశానో చూడండి. కొత్తిమీర కట్ట ఇలా తెచ్చుకుంటాం కదా, అది వేర్లు ఉన్నాయి కదా, వేర్లు వరకు నేను కట్ చేసుకున్నానండి. చూడండి, నేను చూపిస్తున్నాను. వేర్లు వరకు కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్నాక ఈ వేర్లన్నీ కలిపి ఒక గ్లాస్లో వేసానండి. వాటర్తోనే వేసాను, ఏ మట్టి ఎటువంటి మట్టి అది కూడా ఏమీ వేయలేదు. ఈ కొత్తిమీర కాళ్ళు చూడండి, వేర్లు ఉన్నాయి అన్నిటికీ. ఆ వేర్లు ఉన్నవి అలాగా గ్లాసులో వేసానండి. కొద్దిగా వాటర్ తీసుకున్నాను, వాటర్లోనే ఈ వేర్లు వేసానండి. అది అలాగ చిగురొచ్చి మనకి మొక్కలా వచ్చిందండి. మనం ఎటువంటి మట్టి కూడా యూజ్ చేయలేదు, మనం వాటర్లోనే ఇది పెరుగుతుంది. ముందు చూపించాను కదా మీకు, వాటర్లోనే పెరిగిందండి, చాలా బాగా వచ్చింది. ముందు లాస్ట్ వీక్ ఎప్పుడో వేసానండి, ఆ గ్లాసులో అగో అది ఉంది. ఇప్పుడు మళ్ళీ కొత్తగా వేస్తున్నాను, మీ ఎదుటే వేస్తున్నాను. ఇలా వేర్లన్నీ వాటర్లో ములిగేటట్టు మనం పెట్టుకోవడమేనండి. వేర్లు లేకపోతే వెయ్యి పెట్టకూడదు, వేర్లు ఉంటేనే అలా పెట్టండి. ఆ వాటర్ పీల్చుకొని చిగురు కూడా మనకు వస్తుందండి, మనకు బాగా వస్తుంది. ఇలాగా నేను చూపించిన విధంగా వేర్లన్నీ నీళ్ళలో ములిగినట్టు పెట్టుకోవాలండి. అదిగో చూడండి, నేను చూపించాను. ఇంతకుముందు వేసాను, అది కూడా చిగురు వచ్చిందండి బాగాను. అలాగా మనకు వస్తుంది. మళ్ళీ మనకి కొత్తిమీర మళ్ళీ తయారవుతుంది. ఏ ఏ కూరలైనా మనం వేసుకోవచ్చండి.
ఇది మళ్ళీ నెక్స్ట్ డే తీసానండి. ఇది కొత్తిమీర ఇలా వేస్ట్ చేయకుండా, కాయగూరలు కూడా రేట్లు పెరిగాయి కదండి, మనం ఇలా యూజ్ చేసుకుంటే మళ్ళీ కొత్తిమీర మనకు పెరుగుతుంది. ఈ కొత్తిమీర కిడ్నీలకి మంచిదేనండి, గ్యాస్ట్రిక్ కూడా చాలా మంచిదండి. ఈ ఉదయాన్నే ఈ కొత్తిమీర రసం తాగామంటే గ్యాస్ట్రిక్ బాగా తగ్గుతుందండి. అందుకని నేను ఇంక ఇలా వేస్ట్ చేయకుండా ఇలాగే యూజ్ చేసుకుంటాను. మళ్ళీ ఇంకో రెండు మూడు కర్రీల్లోకి బాగా వస్తుంది.
టిప్ టూ,
ఈరోజు మంచి చిట్కా చెప్దామని మీకు ఈ వీడియో తీసానండి. ఇలా క్యారెట్లు ఉన్నాయి కదా, శుభ్రంగా కడుక్కొని ఆ చివర ఈ చివర కొద్దిగా కోసుకొని ఇవన్నీ కలిపి ఒక కవర్లో పెట్టి మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే వన్ మంత్ వరకు ఉంటాయండి నిల్వ, ఏం పాడవవు. ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వాళ్ళు చేసుకోండి. Please like, share and subscribe. నా టిప్స్ నచ్చినట్టయితే కామెంట్స్ చేయండి. Please like, share and subscribe. Thank you for watching. Bye.